Overthinking detox అని చెప్పేసి ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అండి. ప్రతి ఒక్కరు ఏం చేస్తుంటారంటే విపరీతంగా అవసరాన్ని మించి ఆలోచిస్తుంటారు. రోజుకి 60 నుంచి 80 వేల థాట్స్ వస్తాయండి, మంచిగా ఆలోచించేవాడికైనా చెడ్డగా ఆలోచించేవాడికైనా సరే. ఈ 60 నుంచి 80 వేల థాట్స్లో వచ్చిన ఆలోచన పదే పదే వస్తుందా, లేదనుకుంటే మంచి ఆలోచనలు వస్తున్నాయా, నెగిటివిటీ ఆలోచనలు వస్తున్నాయా, ఒకే ఆలోచన పదే పదే వస్తుందా, లేదనుకుంటే న్యూట్రల్ ఆలోచనలు వస్తున్నాయా, లేదంటే పాజిటివ్ ఆలోచన వస్తున్నాయా, లేదనుకుంటే నువ్వు వద్దనుకున్నా సరే అవే ఆలోచనలు వస్తున్నాయా. ఒక పూర్వకాలం గ్రామ్ ఫోన్ రికార్డ్స్ ఉండేవి, దాని మీద ఒక నీడిల్ ఉండేది. ఆ నీడిల్ ఎలా పెడుతుంటే అది ఏం చేస్తుంటుంది, మనకి పాటలు వచ్చేవండి. Gram phone HMV is master voice పెడతాడు, కుక్క ఒక మైక్ ముందు నిలబడి వింటూ ఉండేది. ప్లేట్స్ ఉండి రికార్డ్స్. పొరపాటున అక్కడ ఏదైనా అరిగింది అనుకోండి, అది ఏం చేస్తుందంటే వాళ్ళమ్మి తిక్కరేగిందా అనే పాట ఉందనుకోండి, అది అరిగిపోతే ఏం చేస్తుందంటే ఓలమ్మి తిక్కరేగిందా, ఓలమ్మి తిక్కరేగిందా, ఓలమ్మి తిక్కరేగిందా, ఓలమ్మి తిక్క, ఒక 100, 200, 300, 400, 500 సార్లు అదే అంటది. మనం చూసి కట్టాలి. ఇక్కడ కూడా నువ్వు నేను గుర్తు తెచ్చుకో, ఓ లబ్బో నీకు తిక్కరేగిందా, ఓ లబ్బో నీకు తిక్కరేగిందా, ఓ లబ్బో తిక్కరేగిందా, ఒక్కటి కంటే 2 సార్లు, 3 సార్లు, 5 సార్లు, 50 సార్లు, 100 సార్లు, 200 సార్లు, 300 సార్లు, వేల సార్లు ఆ ఆలోచన రిపీటెడ్గా వస్తే మరి నువ్వు వెళ్ళి ఆపాలి కదండి. అది గ్రామ్ ఫోన్ ఆడకపోతే వచ్చిన పదమే వచ్చిన పదమే వచ్చిన పదమే రిపీటెడ్గా వచ్చేది. అది మీకు పెద్దవాళ్ళకి తెలుసు, చిన్నపిల్లల గ్రామ్ ఫోన్ రికార్డ్స్ అంటే తెలియదండి. అరిగిపోయిన రికార్డులాగా ఏంట్రా మాటి మాటికి నస అని చిన్నప్పుడు అనేవారు. ఇక్కడ కూడా నువ్వు ఒక రికార్డ్ అరిగిపోతే వచ్చిందే ఎలాగొస్తుందో, నీ బ్రెయిన్లో వచ్చిన ఆలోచన రిపీటెడ్గా వచ్చి నీకు నచ్చకపోయినా దానికోసం ఆలోచిస్తూ, అది వద్దనుకుని ఆలోచిస్తూ, అక్కడ ఏం జరిగిందో నువ్వే ఊహించుకుని, నువ్వే భయపడుతూ, నువ్వే బాధపడుతూ, నువ్వే తీర్పులు ఇచ్చేసుకుని, నువ్వే తీర్మానాలు చేసుకుని, నువ్వే ఫీల్ అయిపోయి, నువ్వే యాంగ్జైటీ అయిపోయి, నువ్వే అరిచేసి, నువ్వే కేకలు, నువ్వే నా కర్మ నా భగవంతుడు, లైఫ్ అంతా ఇలాగైపోయిందట అని ఫీల్ అయిపోతే మరి టాక్సిన్స్ ఫామ్ అవ్వండి బాడీలో టాక్సిన్స్ ఫామ్ అవ్వది. ఓవర్ థింక్ డిటాక్స్ అనే పుస్తకం అందుకే రాశాను అనమాట. అందరికీ కూడా ఈ ఓవర్ థింకింగ్ తోటి ఏమవుతుందంటే ఎసిడిటీలు ఫామ్ అయిపోతాయి, కార్టిజోల్స్ బాగా రిలీజ్ అవుతాయి, జుట్టు బుడుంగు బుడుంగుని ఊడిపోతుంది, అడ్రినల్ బ్లడ్లోకి ఎక్కువ ఫాలో అవడం వల్ల ACTH Adreno corticotrophic hormone అంటాం, అది ఎక్కువ రిలీజ్ అవడం వల్ల బీపీ పెరిగిపోతుందండి. కండరాలన్నీ కూడా టైట్ అయిపోతాయి, మెడ, తల, ఒళ్ళు అంతా బిగిసిపోతుంటుంది.
అనీజీగా ఉంటుంది, గుండె దడదడలాడుతుంది, భయం వేస్తుంది. స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల స్ట్రెస్ రిలేటెడ్ జబ్బులన్నీ మనకు వస్తాయి. శారీరకంగా అలసిపోయినట్టు ఫీలింగ్ వస్తుంది, మానసిక ఒత్తిడి ఎక్కువైపోతుంటుంది, దేన్ని ఎంజాయ్ చేయలేని ఫీలింగు, అన్నీ ఉన్నా అల్లు నోట్లో సేన అన్నట్టుగా అయిపోతుంది. దీనికి అంతర్గత ఏంటంటే ఓవర్ థింకింగ్ అనేది టాక్సిసిటీని క్రియేట్ చేస్తుంది. థింకింగ్ వేరండి, అవసరార్థం ఆలోచిస్తే థింకింగ్, అది అనవసరంగా ఆలోచిస్తే ఓవర్ థింకింగ్. ఓవర్ థింకింగ్ ఉన్నప్పుడు లూప్ స్టార్ట్ అవుతుంది. ఉదాహరణకి ఒక కొడుకు స్కూల్ నుంచి రావాలి, స్కూల్ నుంచి వచ్చేదాకా గేట్ వంక చూస్తూ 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 ఉంటుంది ఓవర్ థింకింగ్. గేట్ వరకు వచ్చినట్టు ఇంట్లో ఎప్పుడు రాడండి. మొగుడు ఆఫీస్కి 5:30 అవుతుంది, ఇంటికి వచ్చేటప్పుడు 7:30 8, 6:30 7 గంటల నుంచి ఫోన్ చేయడం మొదలుపెట్టింది. ఆ ఫోన్ ఎత్తకపోతే మా ఆయనకి ఏమైపోయిందో, ఆఫీసులో బయలుదేరిపోయాడు నాకు ముందే తెలుసు, అయినప్పటికీ రాలేదంటే, అయినప్పటికీ ఫోన్లు ఎత్తలేదు. ట్రాఫిక్లో ఫోన్ ఎత్తితే యాక్సిడెంట్ అవుతుంది, ఫోన్ రింగ్ వినిపించకపోవచ్చు, ఒకవేళ ఫోన్ ఎత్తడం కుదరకపోవచ్చు. ఇక్కడ ఏం ఊహించుకుంటుందంటే ఆ రోజు TV9లో వచ్చే న్యూస్కి ఇంటర్ప్రిట్ చేస్తుంది, నా మొగుడు బైక్నో కారునో గుద్దేసాడేమో, తునాతునకలు అయిపోయాడేమో. ఇది ఇక్కడ ఏమవుతుందంటే ఒక చిన్న విషయాన్ని ఒక భూతద్దంలో పెడితే భూతాలు దెయ్యాలు, I am a disco dancer I am a disco dancer అని డ్యాన్సులు డ్యాన్సులు చేస్తుంటే, దెయ్యాలు కరతాళ నాట్యం చేస్తుంటే ఎంత భయం బాధ టెన్షన్ ఉంటుందో. ఒక హారర్ సినిమా, ఒక టెర్రర్ సినిమా, ఒక క్రైమ్ సినిమా, ఒక మిస్టరీ సినిమా, ఒక యాక్సిడెంట్ జర్నీ అనే సినిమా వచ్చింది చూసారా? అటువంటి సినిమాలు చూసేసి ఈ మధ్య ఫ్లైట్లు కూడా ఆ ఫ్లైట్లో వెళ్తే క్యాన్సిల్ అయిపోతుంది, ఆ ఫ్లైట్లో వెళ్తే మరి అవుతుంది, భయాలు తెచ్చుకుంటారండి. వచ్చిన ప్రాబ్లమ్స్ తెచ్చుకున్న ప్రాబ్లమ్స్ విపరీతంగా worry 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 worries ఎప్పుడైతే వచ్చినాయో నీకు చిన్న విషయానికి ఎక్కువ ఆలోచిస్తావు. మైనర్ థింకింగ్కి మేజర్గా వర్రీ అవడాన్ని యాంగ్జైటీ అంటాం. యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి ఓవర్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది, ఓవర్ థింకింగ్ ఉన్న వాళ్ళకి యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది. ఒక నార్మల్ పర్సన్ అవసరం వచ్చినప్పుడు మాట్లాడతాడు, అవసరం లేనప్పుడు వదిలేస్తాడు. యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి, ఓవర్ థింకింగ్, హైపర్ సెన్సిటివిటీ ఉన్న, అతి సున్నితత్వం ఉన్న వాళ్ళకి ఈ 60,000 నుంచి 80,000 థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి సాధారణంగా అనవసరమైన థాట్స్ అయి ఉంటాయి, లేదంటే రిపీటెడ్గా వచ్చే థాట్స్ ఉంటాయి, లేదంటే ఒక ఇన్సిడెంట్కి అనుగుణంగా హ్యాబిట్ లూప్ అంటారు, thinking habit loop, mental loop అంటాం. పదే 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 ఒకదానికి ఒకదానికి చెలువుల పనులుగా చెలువుల పనులుగా చెలువుల పనులుగా లింకులు చేసేసుకుని ఆలోచించేసి అక్కడ ఏం జరిగిందో తెలియదు, కానీ ఆ జరగడానికి ముందు ఇక్కడ ఒక్కొక్కరు 100 సార్లు, 1000 సార్లు, 200 సార్లు హార్ట్ అటాక్లు, హార్ట్ అటాక్లు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ ఆల్ చస్తూ బతుకుతూ చస్తూ బతుకుతూ చస్తూ బతుకుతూ నిరంతరం బాధపడ్డాన్ని ఓవర్ థింకింగ్ టాక్సిసిటీ అంటాం. దానికి ఆపోజిట్ అంటే ఓవర్ థింకింగ్ డీటాక్స్. సో దీని మీద మంచి పుస్తకం రాశానండి. ఓవర్ థింకింగ్ మీద, యాంగ్జైటీ మీద, అనవసరమైన ఆలోచనలు తగ్గించడం మీద చాలా పుస్తకాలు రాశాను. దాంట్లో ఒక 5-6 పుస్తకాలు గాను మనం చదివితే దాంట్లో టెక్నిక్ చాలా ఉంటాయి. మనం దాని నుంచి బయటపడాలి. నువ్వు ఎక్కడున్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు, ప్రాబబిలిటీస్ ఏంటి, నిజంగా అలా జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి, నువ్వు ఫోన్ ఎత్తకపోతే ఏ కారణం చేత ఎత్తకపోయే కారణాలు ఉంటాయి, అలా రేషనలైజ్ చేసుకోవాలి. ఆర్ఈబీటీ అంటే అది. వెంటనే డెసిషన్ తీసేసుకోకూడదు. యాక్సిడెంట్ అయిపోయింది, నా కొడుకుని ఎవరైనా కిడ్నాప్ చేస్తారేమో, మా అమ్మ ఫోన్ ఎత్తడం లేదు, మా అమ్మ ఏమైనా కాల్ జారి పడిపోయిందేమో, మొన్న అలాగే ఒకరు ఎవరో కాల్ జారి పడితే నడుము పూర్తిగా విరిగిపోయిందట, 3 నెలలు బెడ్ రెస్ట్ ఉంది, చాలా కష్టం కుటుంబంలో అటువంటి జరిగింది. ఇలాగా లేనిపోనివి నీ సినిమాలు నువ్వే చూసేసుకోవడం అనమాట. నీకు నచ్చని సినిమా నువ్వే పదే పదే చూసుకుని నువ్వు నువ్వే కన్నీళ్ళు పెట్టాను, నువ్వు నువ్వే భయపడిపోయి నువ్వు నువ్వే ఇచ్చేసేసుకుని నాకు హార్ట్ అటాక్ వచ్చిందనో, హెచ్ఐవి వచ్చిందనో, ఇంకేదైనా వచ్చిందనో, నా కుటుంబం ఏదైనా అయిపోయిందేమో, యాక్సిడెంట్ అయిపోయిందేమో, ఇలాగా సంబంధం లేని ఆలోచనలు బుర్రలో పెట్టుకుంటే ఓవర్ థింకింగ్ టాక్సిసిటీ అంటాం. మీకు యాంగ్జైటీ వల్ల వస్తే యాంగ్జైటీ తగ్గించుకోవాలి. ఓవర్ థింకింగ్ నుంచి బయటపడడానికి how to stop worrying start living అనే పుస్తకం 100 ఏళ్ల క్రితం రాశాడు 2 ఏళ్ళ నుంచి. అలాగే నేను బోల్డ్ అని వీడియోలు పెట్టాను how to stop worries అని చెప్పేసి. నువ్వు ఇక్కడ ఇప్పుడు ఉండాలి, ఈ క్షణంలో బతకాలి, live in the present. The power of నవ్వు అని బుక్ కూడా రాశాను నేను. నవ్వుని లవ్ చేయాలి, ఈ క్షణంలో బతుకు. నువ్వు ఊరికనే సెలవుల పొలాలుగా హ్యాబిట్లు క్రియేట్ చేసేసుకోకు. ఒక పెద్ద సాలిగూడు ఎలాగ వీవ్ చేస్తుందో ఒక గూడుని, అలాగే నీ బ్రెయిన్లో థింకింగ్లు చేస్తే ఏమవుతుందంటే ఆ పాత్వేస్, వర్రీ పాత్వేస్ బ్రెయిన్లో పడతాయి న్యూరోప్లాస్టిసిటీ ప్రకారం. ఈజీగా నువ్వు చిన్న విషయానికి మనకు తెలిసిన అలవాటు ఉన్న రోడ్లో ఈజీగా ఎలాగ వెళ్తామో, ఇక్కడ చిన్న విషయాన్ని ఫైర్ అయితే న్యూరో ట్రాన్స్మిటర్స్ ఈజీగా మన బాడీలో నెగిటివ్ రిఫ్లెక్షన్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు దాన్ని తట్టుకుని నిలబడ్డానికి రిలాక్సేషన్ ప్రాక్టీస్, అటువంటి ఆలోచించినప్పుడు 5 4 3 2 1 method. Number 3 box breathing method. Number 4 డీప్గా గాలి పీల్చుకోండి, వదిలేటప్పుడు గాలి నోటితో వదలండి. ఇలాగ ఒక 2-3 సార్లు చేసేటప్పటికి యాంగ్జైటీ తగ్గుతుంది. ఆలోచనలని రేషనలైజ్ చేసుకోండి, అనవసరంగా భయపడడం అది చేయకుండా నువ్వు దేని గురించి వర్రీ అవుతున్నావు పేపర్ మీద రాసి ప్రతి వర్రీని నిజంగా ఛాన్సెస్ ఎంత ఉన్నాయి అనేది నీ చేతితో జర్నలింగ్ చేస్తే చాలా మట్టుకు వర్రీ తగ్గిపోతుంది. అప్పటికే తగ్గిపోతే మేమునా I'm there, నేనున్నాను.
దీని మీద 6-7 పుస్తకాలు ఉన్నాయని రాశాను కదా. 6-7 అంటే చాలా ఉన్నాయి. హిప్నటిజం పుస్తకాలు, ఎన్ఎల్పి పుస్తకాలు, వర్రీ మీద, యాంగ్జైటీ మీద, Overthinking Detox ఇలా పేరుతో ఒక 15 పుస్తకాలు 16 పుస్తకాల వరకు ఉంటాయి నేను రాసినవి. అవి కాకుండా మనసే పొలితేట, బిహేవియర్ మాడిఫికేషన్ లాంటి పుస్తకాలు అంటే అలో బాగున్నారా, అది చాలా మంచి పుస్తకం, ఇప్పుడు 30 ఏళ్ళ క్రితం రాసిన పుస్తకం. ఇలా లెక్క చూస్తే 25-30 పుస్తకాలు తయారుతున్నాయి. ఈ 25 పుస్తకాల్లో 2-3 పుస్తకాలు మీరు చదివి ప్రాక్టీస్ చేసినా మీకు వర్రీస్, యాంగ్జైటీలు, టెన్షన్లు వస్తాయి. పుస్తకాలు కొనడం కదండి, దాంట్లో నేను టెక్నిక్స్ చెప్తాను, ఆ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ప్రధానమైన విషయం. సో ఈ పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి? డిజిటల్ కాపీలు అండి. ఏ పుస్తకం కూడా కన్ఫర్మేషన్ మెసేజ్ రాదు. మీరు కొన్న వెంటనే అక్కడ కంటెంట్ అనే సెక్షన్లో క్లిక్ చేస్తే ఆ బుక్ డౌన్లోడ్ అవుతుంది. మీ సెల్ ఫోన్లో చదువుకోవచ్చు, ల్యాప్టాప్లో చదువుకోవచ్చు, డెస్క్టాప్లో చదువు. మీ ఇంట్లో స్మార్ట్ ఫోన్ ఉంటే స్మార్ట్ TV అంటే పెద్ద స్క్రీన్లో టీవీలో కూడా చదువుకోవచ్చు. ఓకే, చాలామంది నాకు కన్ఫర్మేషన్ రాలేదు, మా ఇంటికి పంపుతారు, ఇంటికి ఏమీ రాదండి, పుస్తకాలు ప్రింట్ చేయడం ఆపేసాం. ఇవన్నీ డిజిటల్ కాపీలే. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పుస్తకాలు కావాలంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ ఉంటే ఈ రెండు యాప్లో కూడా మీకు ఉంటుంది. డాక్టర్ క్రాంతికార్ యాప్లో అయితే 20 రూపాయలు తక్కువ ఉంటుంది, దీంట్లో అయితే 20 రూపీస్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ప్లాట్ఫామ్ ఫీజులు తీసుకుంటారు యాప్ వాళ్ళు. Okay, bye. మీ అనుభవాల్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. బాయ్.